చైనా జానపద కథ చందమామ పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టులో ప్రచురించబడింది. కథ పేరు అద్దం. చాలా కాలం కిందట ఒక కుగ్రామంలో వాంగ్ అనేవాడు ఉండేవాడు. అది ఎంత కుగ్రామం అంటే దాని సమీపంలో రహదారి అన్నది లేదు. అక్కడ మనుషులు అమాయకులు. వాళ్ళందరిలోనూ అమాయకుడు వాంగ్. ఒకసారి వాంగ్ బొగ్గుల కావడితో పట్టణానికి బయలుదేరాడు. అక్కడ బొగ్గులను మంచి గిరాకీ అని చెప్పారు. వాంగ్ ఎన్నడూ ఊరు విడిచి వెళ్ళినవాడు కాదు. వాంగును అతని భార్య ఊరి చివరి దాకా సాగనంప వచ్చి, క్షేమంగా వెళ్ళి లాభంగా రా, వచ్చేటప్పుడు నాకు దువ్వెన పట్టుకొని రా అన్నది. దువ్వెన అన్నాడు వాంగ్ ఆశ్చర్యంగా. అతను ఆ మాటకు ఆ మాట ఎన్నడూ వినలేదు. ఆ రోజుల్లో చీనా స్త్రీలు తలలో పెట్టుకునే దువ్వెనలు కొయ్యవి, వంపు తిరిగి ఉండేవి. అదిగో అలా ఉంటుంది అంటూ వాంగ్ భార్య తూర్పున వె వెల వెలాతెల వెలాతెలపోతున్న నెలవంకను చూపించింది. బొగ్గు సాంతం అమ్ముడైన రోజు సాయంకాలం అతను పట్టణం నడిబజారులో జనసముద్రం మధ్యగా నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా అతనికి తన భార్య తెమ్మన్నది జ్ఞాపకం వచ్చింది. కానీ దాని పేరు గుర్తురాలేదు. దాని సంకేతం ఆకాశంలో ఉంటుందన్న మాట లీలగా స్ఫురించి వాంగ్ తూర్పు ఆకాశం కేసి చూశాడు. అక్కడ గుండ్రటి చందమామ కనిపించింది. తన భార్య కోరిన గుండ్రటి వస్తువు ఏమైనా ఉంటుందా అని అతను ఆలోచిస్తుండగా ఎదురుగా ఉన్న దుకాణంలో ఒక గుండ్రని వస్తువు కనిపించింది. వెంటనే వాంగ్ దుకాణం వాడు చెప్పిన ధరకు ఆ వస్తువుని కొని ఇంటికి బయలుదేరాడు. తిరుగు ప్రయాణం కూడా చాలా రోజులు పట్టింది. అయినా వాంగ్ క్షేమంగానే ఇంటికి చేరుకుని తాను తెచ్చిన వస్తువు తన భార్యకిచ్చాడు. అది అద్దం. వాంగ్ భార్య ఆత్రంగా గుడ్డ విప్పి అద్దం పైకి తీసి దాని కేసి చూసింది. అందులో ఆమె తన ప్రతిబింబం కనిపించింది. ఆమెకు అద్దమంటే ఏంటో తెలియదు. ఆ మాటకొస్తే ఆ గ్రామంలో ఎవరూ అద్దం ఎలా ఉంటుందో ఎరగరు. అందుచేత వాంగ్ తన భార్య తన భర్త పట్టణం నుంచి ఇంకొక భార్యను తెచ్చుకున్నాడు అనుకుంది. ఆమె ఆ అద్దం పట్టుకుని ఆ గ్రామంలోనే ఉన్న తన పుట్టింటికి ఏడుస్తూ వెళ్ళి తన తల్లికి అద్దం ఇస్తూ, చూడు నీ అల్లుడు పట్నం పోయి ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకున్నాడు అంది. ఆమె ఆమె తల్లి అద్దంలో తన ప్రతిబింబం చూసి, ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకోదలిచిన వాడు పడుచుదాన్ని తెచ్చుకోక వయసు మళ్ళిన దాన్ని తెచ్చుకున్నాడేమో అన్నది. నలుగురు నలుగురు పోగై గ్రామాధికారికి ఫిర్యాదు చే చేయాల్సిందే అన్నారు. గ్రామాధికారి వాంగును అతని భార్యను అత్తగారిని పిలిచి వాంగు తెచ్చిన అద్దంలోకి చూశాడు. అందులో మరొక గ్రామాధికారి లాంటి వాడు కనిపించాడు. నా మీద పోటీకి వీణ్ణి తెస్తారా, ఉండండి మీ మదం అణుస్తా అని గ్రామాధికారి ఫిర్యాదీలను ముద్దాయిని కొరడాలతో కొట్టమని భటుడితో అన్నాడు. ఆ అన్యాయానికి అందరూ ఒక్కసారిగా గొల్లుమన్నారు. గ్రామాధికారి అద్దం అద్దం చెబుతున్నాడని అబద్ధం చెప్తున్నాడని అద్దం పట్టుకుని నలుగురు ఒకసారి ఒకేసారి ఒక ఒకసారే లాగారు. ఈ గలాబాలో అద్దం కాస్త కింద పడి ముక్కలైపోయింది. దానితో అందరి కష్టాలు ఈడేరాయి. ఇదండి అద్దం కథ. చాలా బాగుంది కదా. చైనా వాళ్ళ కథల్లో ఫన్నీ కథ ఇది.